Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో అయితే ఒక ర్యాండమ్ వ్లాగ్లో అయితే షేర్ చేసుకున్నాను. ఇదైతే మార్నింగ్ అనమాట. మార్నింగ్ ఇంట్లో అలానే తులసమ్మ దగ్గర పూజ అయితే అయిపోయింది. కార్తీక మాసం లాస్ట్ అంటే సండే రోజు అనమాట. మనకి సోమవారం అయితే పోలిపాడ్యం అని అయింది కదా, ఇంకా సండే రోజుది ఇది. ఇంకా ఆ రోజు అయితే ఈ విధంగా ఇంట్లో అలానే తులసమ్మ దగ్గర అయితే పూజ అది చేసుకున్నాను అనమాట. ఇంకా ఆ రోజు బయట అయితే మార్నింగ్ ఈ విధంగా ముగ్గు అయితే పెట్టాను. ఈ ముగ్గు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, వాతావరణం అదంతా కూడా చాలా మారిపోయింది. మాకు కూడా ఇక్కడ అసలు మబ్బులు పట్టేసింది అనమాట ఫుల్గాని. వర్షం కూడా బాగా పడుతున్నాయి ఈ మధ్య. ఇంకా క్లైమేట్ అయితే ఈ విధంగా ఉంది, చల్లగాని. ఇప్పుడు మాకు చలికాలం కనుక కొద్దిగా ఈ సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల ఎందుకో కానీ చలి కొద్దిగా తగ్గిందనమాట ముందు మీద. ఇంకా టీ పెట్టేశాను. అలానే రైస్ అయితే నైట్ది మిగిలిపోయింది, దానికోసం చింతపండు అయితే నానబెట్టాను పులిహోర చేద్దామని చెప్పి. అలానే ఈరోజు అయితే వెన్న కూడా చేశాను అనమాట. నైటే పెరుగు అది తోడు పెరుగు మేగడది కలెక్ట్ చేసిన బాక్సు బయట పెట్టేశాను. ఇంకా టీ అది తాగేసిన తర్వాత అలా పెరుగు అయితే చేసేసాను, వెన్న అయితే చేసేద్దామని చెప్పి. ఈ విధంగా మేగడదంతా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేయగానే లోపలే వెన్న అయితే వచ్చేసింది అనమాట. ఒక్కొక్కసారి క్రీమ్లా అయిపోద్ది, రాదు. ఈసారి అయితే మంచిగా వెన్న అయితే వచ్చేసింది, ఎక్కువ ఇబ్బంది అవ్వకుండా. ఇంక ఈ విధంగా వెన్నది చేసేసి ఈ బౌల్లో ఈ విధంగా వేసేసి కొద్దిగా వాటర్ వేసి అయితే పక్కన పెట్టేశాను. తర్వాత వెన్నది తీసి నెయ్యది చేద్దామని చెప్పి. ఇంకా పులిహోర అదంతా చెప్పాను కదా. ఇంకా మధ్యలో మా బాబు అది లేచాడు. ఇంకా వాడికి బ్రష్ చేపించేసి పాలు అవి ఇచ్చేసి స్నానం అది చేపించిన తర్వాత ఇంకా వెన్నదంతా తీసానమాట. తీసేసి ఈ విధంగా కళాయిలో వేసుకొని ఇది ఇంకా మరిగిస్తాను. ఈ విధంగా 2 సార్లు అయితే వాష్ చేశాను వెన్నని. ఇంక ఈ విధంగా స్టవ్ పైన అయితే పెట్టేశాను. ఇంక ఇది ఒకవైపు అవుతుంటే ఇంకొక వైపు నేను పులిహోర అయితే చేసుకుంటాను అనమాట. ముందు రోజు నైటు రైస్ అయితే బాగా ఉండిపోయింది. నేను రైస్ అది పెట్టేసిన తర్వాత ఇంకా మా ఆయన అయితే ఏదో తీసుకొచ్చేసారనమాట, ఫ్రైడ్ రైస్ ఏదో తీసుకొచ్చారు వాళ్ళ కోసం అని చెప్పి. ఇంకా అందుకని చెప్పి రైస్ అయితే ఎక్కువ ఉండిపోయింది. అందుకే ఇంకా పులిహోర చేసేద్దాంలే మార్నింగ్ అని చెప్పి ఈ విధంగా పులిహోరకి రైస్ అంతా ఒక బౌల్లో వేసుకున్నాను. ఇంకా అలానే ఆయిల్ కూడా ఒక కళాయిలో వేసి పెట్టాను. పచ్చిమిర్చి అల్లం అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. చింతపండు అయితే మార్నింగే నానబెట్టి పెట్టుకున్నాను కదా, ఇంకా అది మరిగిందనమాట. నేను ఇంకా రెసిపీ అయితే ఏం చూపించలేదు. ఇంక ఈ విధంగా కలిపేశాను పులిహోర. అలానే పులిహోరలో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఎక్కువ కాకుండా కొద్దిగా వేసుకోవాలి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఇంక ఈ విధంగా పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఆ రోజు కొద్దిగా తొందరగానే అన్ని పనులు అయితే అయిపోయావన్నమాట. 9 అయ్యే లోపలే నెయ్యి మరిగించడం, అలానే పులిహోర, ఈ విధంగా అన్ని పనులు కూడా అయిపోయేవి. ఈ విధంగా నెయ్యి కూడా మొత్తం మరిగిందనమాట. ఈ విధంగా క్యాన్లో అయితే వేస్తాను. ముందు ఉండేది కదా నెయ్యి, దాంట్లోనే వేస్తాను. ఇంకా ముందు నెయ్యిని కూడా ఒకసారి వేడి చేశాను మొత్తం కూడాని. నెయ్యి మీకు చూడడానికి ఇక్కడ నల్లగా కనిపిస్తుందని ఈ విధంగా గరిటతో తీసి అందుకే చూపిస్తున్నాను. కలర్ అయితే ఈ విధంగానే ఉంది. ఇంక ఈ విధంగా ఒకసారి నెయ్యి అంతా కూడా ముందు నెయ్యి కూడా అలా ఉండిపోయిందని చెప్పి కొద్దిగా వెయిట్ చేశాను అనమాట. ఇంక ఈ విధంగా నెయ్యి అయితే అయిపోయింది. కానీ గిన్నెలు అయితే ఆ రోజు ఎన్ని అయ్యాయి అంటే నెయ్యి మరిగించినవి, అప్పుడు టిఫిన్ పులిహోర అటుకి చేసిన గిన్నెలన్నీ కూడా సింక్ నిండా అయిపోయావన్నమాట. నాకే భయం వేసింది ఒకసారి ఇవన్నీ ఎప్పుడు తోముతానని చెప్పి. ఇంకా నీట్గా కిచెన్ అంతా క్లీన్ చేసేసి ఇంకా మేము అప్పుడు తినేసామన్నమాట. తినేసి ఇంకా ఈ విధంగా నీట్గా క్లీన్ చేసి అక్కడ గిన్నెలు అక్కడైతే పెట్టేశాను. ఇంకా మళ్ళీ మధ్యాహ్నం మళ్ళీ వంటది చేసుకోవాలి కదా, అందుకని చెప్పి గిన్నెలు అవన్నీ నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేశాను. ఇంకా మిషన్లో మార్నింగే బట్టలు అవి వేసాను అనమాట. అవి కూడా ఒకవైపు అయ్యాయి. ఇంకా బయట అయితే బాగా మబ్బులు పట్టు ఉంది, కాకపోతే గాలికి అదైనా ఆరుతాయి అని చెప్పి బయట అయితే వేశాను. మంచిగానే మిషన్లో బట్టలు కదా, వాటర్ ఏమి ఉండవు కనుక మంచిగా ఆరిపోయేవి. ఇంకా తర్వాత షాప్కి వెళ్ళి ఎండుమిరపకాయలు ఇవి లేకపోతే తీసుకొచ్చాను. ఇంకా తర్వాత లంచ్ కూడా చేసేసాము, మీకు అవన్నీ చూపించలేదు. ఇంకా మధ్యాహ్నం అనమాట ఇది. మధ్యాహ్నం నాకు 2 డేస్ నుంచి పాయసం తినాలని బాగా అనిపిస్తుండేది. ఇంకా ఆ రోజు చేస్తానన్నమాట పాయసం అయితే. మీకు కూడా లైట్గా అలా చూపించేద్దామని చెప్పి ఈ రెసిపీ చూపిస్తున్నాను. ఆ రోజు నా దగ్గర జీడిపప్పు లేదు, పంచదార కూడా లేదు, చూసుకోలేదు నేను. జీడిపప్పు అయితే లేదని తెలుసు, కానీ పంచదార లేదనమాట, చూసుకోలేదు. ఇంకా ఎలానో మెల్లగా మేనేజ్ చేసి చేస్తాను. ముందు నేను పంచదార పౌడర్ ఒకప్పుడు చేసి పెట్టుకున్నాను అనమాట నార్మల్గా. ఇంకా ఆ పౌడర్ని అయితే ఇప్పుడు యూజ్ చేస్తాను. ఇంక ఇక్కడైతే నేను ఈ బౌల్లో కొద్దిగా నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత ఇంకా జీడిపప్పు లేదు కదా, ఈ బాదం ముక్కల్ని ఈ విధంగా కట్ చేసి వేస్తాను. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా కిస్మిస్ని కూడా యాడ్ చేసి రెండు మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే సేమియాను కూడా యాడ్ చేసి రెడ్గా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. నేను మధ్యాహ్నం లంచ్ అదంతా కూడా మేము షాప్కి వెళ్ళి వచ్చి ఆ తర్వాత కొద్దిగా హడావిడి అయిపోయింది, గాబర గాబర అయిపోయింది అనమాట, టైం కూడా అయిపోయింది. ఇంకా అందుకని చెప్పి లంచ్ మళ్ళీ చేయాలని వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. నేను ఆ రోజు లంచ్లోకి అయితే రసం అలానే బెండకాయ కర్రీ అయితే చేశాను. ఆ రోజు రసం కూడా మంచిగా కుదిరింది. నేను వేరేలా చేశాను అనమాట యూట్యూబ్లో చూసే, అది ఈసారి ఎప్పుడైనా మీకు చూపిస్తాను. అలానే బెండకాయ కర్రీ కూడా బాగా వచ్చిందనమాట ఆ రోజు. టమోటా అది వేస్ట్ చేశాను, పేస్ట్లా చేసేసి నేను ఒక షార్ట్ కూడా పెట్టాను అప్పుడు ఆ బెండకాయ కర్రీ అనమాట.
ఇంక ఈ విధంగా ఇక్కడ సేమియా అయితే ఈ విధంగా రెడ్గా ఫ్రై చేసుకున్నాను. రెడ్గా ఫ్రై అయిన తర్వాత వాటర్ అది వేసుకొని ఇంకా పాలు అయితే యాడ్ చేసుకోవడమే. పాలు అయితే ప్యాకెట్ పాలు అయితే ఉండేవి, అవి అయితే వేసాను. ఇంకా ఆవు పాలు మా బాబు కోసమని తెస్తున్నాము, మాకు టీలు కూడా అవేలండి. కాకపోతే ఒక్కొక్క రోజు హాఫ్ లీటర్ ఇస్తారు, ఒక్కొక్క రోజు లీటర్ ఇస్తారనమాట. మళ్ళీ వాడికి తాగడానికి అవి సరిపోవని చెప్పి ఇంకా ఆ రోజు ప్యాకెట్ పాలే వేస్తాను సేమియాకైతే. ఇంకా విశాఖ డైరీవి 10 రూపాయల ప్యాకెట్స్ లాంటివి ఉంటాయి కదా, ఇంకా అవి ఉంటే అవి వేస్తాను అనమాట. ఈ విధంగా వేసుకొని మంచిగా బాయిల్ అయిన తర్వాత కొద్దిగా పంచదార ఉంటే ఆ పంచదార కొద్దిగా, అలానే మిగతా తీపి కోసం అని చెప్పి పంచదార పౌడర్ అయితే వేస్తాను. ఇంకా నాకు అప్పటికప్పుడు తినాలనిపించి చేస్తానన్నమాట. ఈ విధంగా ఇది కొద్దిగా మంచిగా థిక్గా ఉడికిన తర్వాత ఫైనల్గా ఫ్రై చేసి పెట్టుకున్న కిస్మిస్, ఆ బాదం అవి అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే నాకు అంతగా నచ్చవు అనమాట. నేను ఎక్కువగా ఈ బాదం కూడా యాడ్ చేయను. ఇప్పుడు జీడిపప్పు లేదు కనుక యాడ్ చేశాను, లేదంటే నాకు బాదం కూడా నచ్చదు. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా అది స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకొని ఫైనల్గా అయితే కొద్దిగా కండెన్స్డ్ మిల్క్ అయితే వేసాను. ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఇలా కండెన్స్డ్ మిల్క్ అయితే వేసుకున్నాను. మిల్క్ మేడు చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. లాస్ట్లో ఈ విధంగా కానీ వేసుకుంటే ఈ విధంగా ఫైనల్గా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఇంకా తినేసామన్నమాట. ఈ విధంగా ఫైనల్గా కండెన్స్డ్ మిల్క్ వేసి ఒకసారి ట్రై చేయండి, పాయసం టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అలానే ఈ పాయసం కాకుండా ఇంకొకటి షీర్ ఏదో అని చెప్పి సన్నంగా ఉంటాయి మనకి, ముస్లిమ్స్ ఎక్కువ చేస్తూ ఉంటారు, షీర్ ఏదో అంటారు దాన్ని, నాకు పేరు సరిగ్గా తెలియదు. దాంతో ఇంకా బాగుంటాయి అన్నమాట పాయసం. ఈ విధంగా కండెన్స్డ్ మిల్క్ వేసి ఆ పుల్లలతో కానీ చేస్తే భలే ఉంటుంది టేస్ట్. ఇంకా నాకు ఇక్కడైతే అవి దొరకట్లేదు, ఎప్పుడైనా దొరికితే తీసుకుందామని చెప్పి అయితే చూస్తున్నాను, కానీ ఇక్కడ దొరకట్లేదు. ఈసారి ఇంకెక్కడైనా షాప్స్లో వేరే దగ్గర ఎక్కడైనా ఉంటే చూడాలి, స్టోర్లో అయితే ఉండట్లేదు. ఇంక ఈ విధంగా అయితే పాయసం చేసుకొని అయితే తినేసాము ఆ రోజు.
ఇంకా ఇదండి ఈ రోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని ఆన్లో పెట్టుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలానే ఎవరికైనా ఉపయోగపడుతుందంటే ఒక షేర్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొక కొంతమందికి అయితే రికమెండేషన్లో అయితే వెళ్తుంది. Thank you for watching. Bye bye. See you on next video.